ఇప్పటిదాకా మనం చిరంజీవి డూపును చూసాం నాగార్జున డూపును చూసాం బాలకృష్ణ డూపును చూసాం స్వర్గీయ నటరత్న ఎన్టీఆర్ డూపును చూసాం కానీ ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న మా ఆంధ్ర అమితాబ్ రికార్డులు రారాదు మా సంతోష్ బాబు కూడా ఒక డూపును తయారు చేశారు అంతేకాదు ఒకటి ఏకంగా డూపును పెట్టి సినిమా తీసి వాడే సంతోష్ బాబుని నమ్మించి సినిమా అమ్మి రిలీజ్ చేయాలని ట్రై చేస్తున్నాడు సార్ టేపర్లో యాడ్ కొడిచాడు సార్ చూడండి సార్ చూడండి కాబట్టి ఇలాంటి ప్రాట్స్ మనం ఎంకరేజ్ చేయకూడదు అలాంటి ప్రాట్స్ మనం ఏ డిస్ట్రిబ్యూటర్లు కొనకూడదని ఏ థియేటర్ ఓనర్లు ఆడించకూడదని మా మనవి మాతో ఏకీభవించే వాళ్ళందరూ చేతులెత్తాలని ఎత్తాలని కోరుకుంటున్నాం చేతులు థ్యాంక్స్ ఎవరన్నా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారేమో అది కూడా అడగండి అదే ఏంటి సార్ అలా కాదండి ఫిలిం ఛాంబర్ రూల్స్ ప్రకారం అది కూడా తెలుసుకోవాలి అడగండి సరే మాతో ఏకీభవించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎత్తండి చూసారా సార్ ఎవరు ఎత్తలా మాట్లాడింది నా గురించే సార్ నా పేరు బలరాం ఈ సినిమా తీసింది నేనే సార్ కానీ ఆయన చెప్పినట్టు ఈ సినిమాలో చేసింది డూప్ కాదు సార్ సంతోష్ బాబే సార్ హీరో అంతా నిజం సార్ సంతోష్ బాబు ఒట్టేసి చెప్తున్నాను నేను ఆయన ఫ్యాన్ని సార్ నా సినిమాలో సంతోష్ బాబే సార్ హీరో కానీ అందరూ అమ్మినట్లుగా నేను అమ్మట్లేదు సార్ ఐదు కోట్లకు అమ్మే నైజా అని నేను ఐదు లక్షలకే అమ్ముతున్నాను సార్ చూసారు చూసారా ఐదు కోట్ల సినిమాని ఐదు లక్షలకే అమ్మేస్తారంట

అతను బయటికి పంపించండి సార్ నన్ను బయటికి పంపించే ముందు ఒక్కసారి నేను చెప్పేది ఒక్కసారి నేను చెప్పేది సార్ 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 ప్లీజ్ సార్ సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ సార్ కష్టపడి సినిమా తీసాను సార్ సార్ అర్థం చేసుకోండి సార్ సార్ ప్లీజ్ సార్ మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సినిమా థియేటర్ ఓనర్లు సినిమా కొనుక్కునే వాళ్ళు ఆడేవాళ్ళు ఆడించే వాళ్ళు అందరూ మన మీటింగ్ వచ్చేశారు మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ని అందరూ మనకే ఓటేసేశారు ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ కానీ బాబాయ్ ఆ పట్ల గడిచే బాబాయ్ ఆడికి ఎంత ధైర్యం మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆడి సినిమా మన మీటింగ్ లోనే అమ్మడానికి ట్రై చేశారు బాబాయ్ కానీ వదులుతానా మేనేజ్ చేసా అందరూ ఒకటే మాట నిలబడి సశేవన సినిమా కొనమంటే కొనమని ఆయన అక్కడి నుంచి తన్ని ఆ ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ ఎట్ట రిలీజ్ అవుతుంది బాబాయ్ లో థియేటర్లు ఇకపోతే పోతే ఆ బలరంగాడు ఇంటికి తీసుకెళ్ళి వీళ్ళని లాక్కొని పీకొని చూసుకోవాల్సిందే ఏమైంది సినిమా కొనేసారా అది ఇవాళే కదా కలిసాం ఇంకోసారి కలిస్తే కొనేస్తారు ఎందుకు రవద్దాం రా ఏంట్రా ఉండేది ఏమండి అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష బాబు మనుషులు అండి సినిమా కొనం పొమ్మన్నారాకపోతే ఇంత సినిమా తీసాం మనమే ప్రింట్ లైస్ రిలీజ్ చేద్దాం ప్రింట్ లైస్ ఏం చేసుకుంటాం అండి ఆడిచ్చిన థియేటర్ ఉండాలి అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు వాళ్ళు కొనేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరు సంతోష బాబు మనుషులు అండి ఒరే ఆ ప్రింట్ తీసుకెళ్లి మన ఊరు గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా అసలు మనం ఇక్కడ దాకా రాటి వచ్చాలి పదరా మన వల్ల కాదు కానీ మన ఊరు లేదు నేను సినిమా రిలీజ్ చేసే తీరుతాను బాలరా ఇంకా నీకు అర్థం కాకపోతే రా మనం సినిమా రిలీజ్ చేయలేవురా రిలీజ్ అవ్వదు అయినా నువ్వు సినిమా తీస్తా అన్నావు తీసావు అంటే నువ్వు గెలిచావురా మనం గెలిచావు నువ్వు ఎలా కాదురా సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు వే కొనేవాళ్ళే లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ చేస్తావురా నైజాం డిస్ట్రిబ్యూటర్ ని మన సినిమాల సంతోష్ బాబేనా హీరో అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా నైజాం ఏరియా మొత్తం నాకే కావాలా పది లక్షలు ఈ నేను ఇరవై లక్షలు ఇస్తా ఇరవై ఇరవై లక్షలు ఆడిచ్చేదండి నేను అరవై లక్షలు ఇస్తా నేను ఓటు ఇస్తా సింగిల్ పేమెంట్ నాకే కావాలి అరే అటోజీ

అనుక్షణం సీరియట్ కొన్న డిస్ట్రిబ్యూటర్ ఎవరండి నేనే బాబు ఎంత కొన్నారండి మూడు కోట్లు బాబు మీకు మూడు లక్షలకే ఇస్తానండి వైజాగ్ ఎవరు కొన్నారు నేనే కొన్నాను ఎంత కొన్నారండి కోట్ రూపాయలు మీకు లక్ష రూపాయలకే ఇస్తానండి పిపి పున్నారావు హియర్ బాబాయ్ బాబా మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ బలరాం ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం గురేశారంటే సారా ఎవడైతే మొట్టమొదట నేను సినిమా కొన్నాను చెయ్యచ్చాడో ఆడే ముందు సినిమా కొన్నాడంట దానికి కూడా నేను పెద్ద ఫీల్ అవ్వట్లేదు బావా మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్ తిరిగి ఆడి సినిమా కొనడానికి ఆడకి మన ఓపింది బావా ఏది మొత్తం సోల్డ్ అవుడ్ అంట కనీసం కర్ణాటక ఉన్నాయో అని అడిగా ఎందుకు మేము అనుకుందామని నీ అబ్బా చివరికి ఆ రెండు కూడా మోసం చేశారు బాబాయ్ కానీ బాబాయ్ ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్ మీ సినిమా వాళ్ళ మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా రిలీజ్ అవ్వకూడదు బాబాయ్ ఆ సినిమా రిలీజ్ అవ్వడం అంతే నువ్వేం చేస్తావు నాకు తెలియదు ఆ సినిమా రిలీజ్ అవ్వదు అవ్వని అవ్వను లాయర్ విశ్వనాథ్ ఉన్నాడా ఎవరు సార్ మాట్లాడేది జస్టిస్ చౌదరి సార్ అది పోనీ హలో విశ్వనాథ్ హియర్ ఎవరు సార్ గారు నేనండి పీపీ పుల్లారావు మీకు అర్జెంట్ గా సార్ ఎవరు కావాలండి ఇక్కడ పి బలరాం ఎవరండి మీరెవరండి కోర్టు నుండి సమన్లు వచ్చా అరే బలరాం ఇంగ్లీష్ లో ఉంది చదువు సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టులో రిట్ చేశాడు జడ్జి గారు వస్తున్నారు అందరూ లేచి నిలబడండి నమస్కారం సార్ ఎస్ ప్రొసీడ్ యువర్ ఆనర్ బలరామ్ అనే ఇతను ఆంధ్ర అమితాబ్ అయిన సంతోష్ బాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఈమెజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆప్ చేయించాలి అంతేకాకుండా మా క్లయింట్ ను మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరామ్ అనే వ్యక్తికి ఎక్స్ట్రాషన్ బ్లాక్ మెయిలింగ్ ఆమ్ అండ్ చీటింగ్ కేసుల కింద ఫోర్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఏ ఫైవ్ నైట్ సిక్స్ అండ్ ఫోర్ ట్వంటీ సెక్షన్ కింద ఏడు సంవత్సరాలు కట్టి కారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను రెండేళ్ళు అనుకున్నా ఏడేళ్ళకి పెట్టాడు టెండర్ లాయర్ విశ్వనాథమా మజాక మీ తరఫున వాదించడానికే లాయర్ ఎవరైనా ఉన్నారా లేరు సార్ మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్ యూ కెన్ ప్రొసీడ్ మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్ వాళ్ళలో నేను ఒకని సార్ సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ అభియోగాన్ని పరిగణనలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను ఎవరు సింధు తర్వాత రెండు సినిమాలకు నిర్మాత కాదు దర్శకుడు కాదు ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి ఎవరైనా సంబంధం ఉంది ఈ రోనర్ నేను తీసిన చంద్రలోని హీరో నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాన నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది యూనర్ అబ్జెక్షన్ ఓవర్ రోడ్ బాబాయ్ అడి జడ్జ్ గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు అది ఇంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడడం కష్టం కదా పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా రోజులు అయిందంట అందుకనే ఇక్కడ చూపిస్తున్నా ఓహో నువ్వు ఎంత సన్నాసుడి కాబట్టి ఆ నీకు తెలియకుండా నీతోనే సినిమా తీసేసాడు అక్కడ చూడు నేను జడ్జిమెంట్ ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూశాను అనుష్ఠరం సినిమా చూశాను వాటిల్లో మీరు పెట్టుకున్న విగ్గు మీరు పూసుకున్న మేకప్ మీ డ్రెస్ మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూశాను దానిలో మీ హెయిర్ స్టైల్ కానీ మీ మేకప్ కానీ మీ డ్రెస్ కానీ మీ నటన కానీ అద్భుతం ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించిన భయం మీ శరీరం వణిగిన తీరు చూస్తుంటే మీరు నటించలేదు నిజంగానే భయపడ్డారనే ఫీలింగ్ కలిగింది మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు నడిగర్ తిలకం శివాజీ గణేషన్ గారిలో కూడా నమ్మండి మరిపించిందంటే నవ్వండి ఇంతటి అద్భుతమైన నటన నభూతో నభవిష్యతి అంతటి నటన ఒక్క మనస్తోనే కాదు ఆత్మను కూడా మిళితం చేస్తేనే వస్తుంది ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించో భయపెట్టో బలవంతం చేస్తూ చేయించారంటే నమ్మసక్యంగా లేదు కాబట్టి మీరు బలరాంపై మోపిన ఈ అభియోగాన్ని కోర్టు కొట్టివేస్తున్నారు సరే సార్ కోర్టు వారు చెప్పినట్టుగా మేము ఒప్పుకుంటాం అయితే సంతోష్ బాబు ఒక సినిమాకి మూడు కోట్ల రికమినేషన్ తీసుకుంటాడు ఆయన అనుక్షణ సినిమాకు తీసుకున్న మూడు కోట్ల తాలూక అగ్రిమెంట్లు ఇన్కమ్ tax రిటర్న్స్ టీడీఎస్ సర్టిఫికెట్స్ చంద్రానే సినిమాలో సంతోష్ బాబు నటించాడని కోర్టు వారే చెప్పారు. కానీ ఆయనకి పరిतोषంగా ఇంతవరకు ఒక్క నయ పైస కూడా రాలేదు. న్యాయంగా ఆయనకు రావాల్సిన 3 కోట్ల రెమినరేషన్ కోర్టు వారిని నిప్పించమని కోరుకుంటున్నాడు. అది బాబాయ్ కొట్టార్తి రిలీజ్ అవదు. 3 కోట్ల అమ్మా 3 కోట్ల ఎక్క నుంచి అదేడు లక్షలకి వీళ్ళు కోరినట్లుగానే మూడు కోట్లు ఇవ్వడానికి నేను సిద్ధమే ఇరునన్నర్. అయ్యా జడ్జి గారు కోట్లు అంటే తొడుక్కునే కోట్లు అడుగుతున్నాడేమో ఆర్డర్ కానీ ఇచ్చే ముందు ఒక్క మాట పెడతానడు వీడు మళ్ళీ ఏదో పెడతాడు ఒక్కసారి నైజాం డిస్ట్రిబ్యూటర్ శివారెడ్డి గారిని పిలిపించాల్సిందిగా కోర్టు కోరుతున్నాను అబ్జెక్షన్ ఎవరు ఆనర్ మాకు రావాల్సిన డబ్బులకి డిస్ట్రిబ్యూటర్ కి సంబంధం ఏంటి ఎవరు ఆనర్ ఉంది యువర్ ఆనర్ సంతోష్ బాబు గారు ఇంతకు ముందు సినిమా కొన్నది నా సినిమా చంద్ర కొన్నది ఇతనే కాబట్టి సంబంధం ఉంది యువర్ ఆనర్ నమస్తే సార్ మీరు సంతోష్ బాబు నటించిన అనుక్షణం సినిమా ఎంత కొన్నారు ఐదు కోట్లకి మరి నా సినిమా ఎంత కొన్నారు ఐదు లక్షలకి మీరు ఇంకెళ్ళచ్చు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ని ని పిలిపించాల్సిందిగా కోరుతున్నాను యువర్ ఆనర్ నమస్తే సార్ మీరు ఇంతకు ముందు సినిమా ఎంత కొన్నారు కోటి రూపాయలకి చంద్ర ఎంత కొన్నారు లక్ష రూపాయలు ఇంకా మీరు ఎలా సార్ ఇది సబ్బు సంబంధం ఉంది లాయర్ గారు ప్రతి మాటకి అడ్డం పడకుండా నాకు రెండు నిమిషాలు టైం ఇస్తే అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను ఎలాగండి మీతోటి అతను వాదరేదో నన్ను కాస్త వినివ్వండి ప్లీజ్ ప్రొసీడ్ ఈ హమాం సబ్బుని మనం బజార్ లో పదమూడు రూపాయలకు కొంటున్నాం దీన్ని తయారు చేయడానికి తయారీదారుడికి అయ్యే ఖర్చు ఐదు రూపాయలు దీన్ని అక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి రవాణా ఖర్చు ఎక్సైజ్ డ్యూటీ వ్యాటు పబ్లిసిటీ ఖర్చు డీలర్స్ లాభం రీటైలర్స్ లాభం అన్ని కలిపి దీన్ని పదమూడు రూపాయలకు అమ్ముతున్నారు తయారు చేయడానికి ఐదు రూపాయలు ఖర్చు అయ్యే సబ్బుని పదమూడు రూపాయలు కాకుండా వంద రూపాయలు కమ్మితే ఓకేనా సార్ అది ఎలా కుదురుతుందయ్యా అలా చేస్తే సబ్బు కునుక్కు మోసం చేసినట్టు అవుతుంది కదా ఇదే సబ్బు తయారీకి వంద రూపాయలు ఖర్చు పెట్టి ఐదు రూపాయలు కమ్మితే ఓకేనా సార్ కుదరదు అలా చేస్తే పరిశ్రమలు నష్టాలు పాలై మూతపడతాయి ఏ దేశంలోనైనా పరిశ్రమలు బాగుంటేనే అభివృద్ధి ఏ వస్తువు తయారు చేయడానికైనా అమ్మకం రేట్ బట్టి ఖర్చు చేయాలి ఖర్చుకు తగినట్టు అమ్మకాలు జరగాలి ఇది ఎకానమీ పాలసీ దీని ప్రకారం మీరు చెప్పేది ఏంటంటే ఏ వస్తువుకైనా అమ్మే రేటును బట్టే తయారీ ఖర్చు ఉండాలి తయారీ ఖర్చును బట్టే అమ్మే రేటు ఉండాలి అంతే కదా యూరోనర్ రైట్ మామూలుగా మా సంతోష్ బాబు గారి సినిమా నైజా మీరే ఐదు కోట్లకు అమ్మితే ఆయనకి మూడు కోట్లు ఇస్తారు మరి నేను ఐదు లక్షలకి అమ్మితే మా ఆంధ్ర అమితాబ్ గంతి వాళ్ళు మీరే చెప్పండి యూరోనర్ మూడు లక్షలు ఆ మూడు లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధమై అది చెప్పారు ఇదిగో కూడా ఫీల్ బోర్డు డబ్బులు అవ్వ తీసుకోరా బాబు ఖచ్చితంగా కనీసం కోర్టు ఖచ్చితంగా వచ్చినట్టుంది నా వల్లే అభిమాని కోర్టుకు రావాల్సి వచ్చింది అందుకని ఆయన కోర్టు ఖర్చులు కూడా నేనే భరిస్తాను ఆయన చల్లగా ఉండాలి డబ్బులు మర్యాదగా సంతకం అక్కర్లేదండి సంతోష్ బాబు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి లేదా కోర్టు దిక్కారం సంతకం పెట్టండి మా దగ్గర మా దగ్గర ఉందండి పైసలతో సహా మాకు డబ్బులు ముట్టిన వేరే మీరు రాసాం మీరు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి నేను సినిమా తీయడానికి కారణం మీ అంతా వీడి బస్ నుంచి సేమ్ నేల రేపు మన సినిమా రిలీజ్ సార్ తప్పకుండా చూడాలి ఎవడు చూస్తాడో నీ పోడి సినిమా بابائے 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 توవర్ بابائے నా తీసి నా తీయరాక దిస్తికదా హ్ బుర్కో నా అప్లై కర కార్తుంటాను బుజ్జక కుత్రేద అంతలే కుతుండు ఎంతమంది కుతు పెట్టుంటోనో మార్తా ఏలి కార్లు కుతు ఈ ఆర్గజలి 12 గజల కట్టమన్న ని 120 గజల తెచ్చనమ్మ అసలకి కావున నువ్వేనన్న మీ ఆశీర్వాదం లేకపోతే నేను సాధించేవాడే కాదు అమ్మా నువ్వు ఇంకా రిషా నేను తొమ్మితాను రామ్మా నేను కాదు నేను అసలు తాగలేదు నేను అట్టించి నీ దగ్గర డబ్బులుగా డబ్బు ఇదిగో దానికి వడ్డీ ఎన్ని పైసలు తీసుకున్నారో వంటిది మళ్ళీ వచ్చాడు నమస్తే సార్ మళ్ళీ వచ్చాడు నీ ఆశీర్వాదం నాకు కావాలి ఆశీర్వాదం ఆశీర్వాదం అంటారు లేదు చెట్ట కోపం పెట్టావు మళ్ళీ ఎందుకు వచ్చావు కాదు సార్ బ్యాలెన్స్ మేము ఇవ్వాలా లేదు సార్ మేమే మీకు ఇవ్వాలి మొన్న మూడు లక్షలు ఇచ్చాం కదా అవును మిగతా బ్యాలెన్స్ ఇవ్వాలి మీ కష్టం ఎందుకు సార్ అరే ఎంత రెండు కోట్ల తొంభై ఏడు లక్షలు బాబాయ్ ఈ మామూలు కాదు మళ్ళీ ఏదో ప్లాన్ తల ఏంటో చెప్పు ఈసారి డేట్లు ఇస్తే సినిమా తీద్దామని బాబాయ్ నువ్వు ఇట్లాడు వద్దులేండి ఈసారి మెగాస్టార్ తో ప్లాన్ చేస్తున్నా మహి మెగాస్టార్ మార్నింగ్ వాక్ ఎన్నింటికి వస్తాడు కనుక్కో అలాగే